Hi friends, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ ప్రవీణ్ కుమార్. మీరు చూస్తున్నారు Budget Cars By Pranu. Friends, ఈరోజు ఒక మంచి కార్తో అయితే మేము ముందుకు రావడం జరిగింది. వెహికల్ చూసుకున్నట్లయితే mahindra xuv five hundred diesel engine vehicle, manual transmission, seven seater vehicle ఇది. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అయినట్టున్నట్లయితే కనుక, మీకు కనుక సెకండ్ హ్యాండ్ కార్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ నుంచి అయితే మంచి మంచి నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంటాయి. ఒకవేళ వీలైతే ఒక మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చిన కార్ ఏదైనా ఉంటే కనుక టైటిల్లో ఓనర్ నెంబర్ ఉంటుంది, వాళ్ళకి డైరెక్ట్గా కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ గైడ్ చేస్తారు. వెహికల్ దగ్గరికి వెళ్ళండి, ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. ఎవరికి ఎలాంటి ఎక్స్ట్రా కమిషన్స్ అయితే ఇవ్వకండి దయచేసి. అట్లనే మీరు కూడా మీ వెహికల్స్ని అమ్మాలనుకుంటే కనుక మన మన స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కార్ డీటెయిల్స్ కానీ, వీడియోస్ కానీ, ఫొటోస్ కానీ షేర్ చేయండి. ఈ రకంగా ఎడిట్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేద్దాము. ఇన్ కేస్ మన ఛానల్ ద్వారా కనుక అమ్ముడు పోతే మీరు మాకు ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అందరికీ రెఫర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, అంతే. అదే మీరు మాకు ఇచ్చే కమిషన్ కంటే పెద్ద మోటివేషన్, దాన్ని మించింది మాకు ఇంకేది లేదు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే mahindra xuv five hundred W six diesel engine vehicle, manual transmission, two thousand seventeen registration, two thousand seventeen manufacturing. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే డీజిల్ ఇంజన్ వెహికల్. మీరు త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. మనకి వీడియోలో అయితే ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంటింగ్స్ అయితే మనకి వీడియోలో కనిపించట్లేదు. సో మీకు ఈ వెహికల్ నచ్చితే కనుక ఓనర్ నెంబర్ టైటిల్ ఉంటే డైరెక్ట్గా కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ గైడ్ చేస్తారు. వెహికల్ దగ్గరికి వెళ్ళి అన్ని చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. అవసరమైతే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి, మెకానిక్ని తీసుకెళ్ళండి. అన్ని చెక్ చేసుకున్న తర్వాత, టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాతనే, డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకున్న తర్వాతనే తీసుకోండి. టైర్లు కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో అయితే ఉన్నాయి. టూ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ అయితే single owner, first owner vehicle ఇది. ఇప్పటివరకు ఒక లక్ష యాభై ఐదు వేలు ఒరిజినల్ రీడింగ్ అండ్ షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. కంప్లీట్గా నాన్ యాక్సిడెంట్ వెహికల్ అంటున్నారు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్ పరంగా చూసుకుంటే touch screen, reverse camera, parking sensors, auto climate control A C and steering కంట్రోల్స్తో పాటు దీనికి ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. సో క్రూయిజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. మీ దీనికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా వెహికల్కి అయితే ఉంటాయి. సీట్ కవర్లు చూసుకున్నట్లయితే వందకి తొంభై ఎనిమిది శాతం వరకు అయితే సీట్ కవర్లు ఉన్నాయి. మీరు వీడియోలో చూసుకోవచ్చు. సో దీనికి మనకి టచ్ స్క్రీన్ కూడా ఉంటుంది, నావిగేషన్ కూడా ఉంటుంది. ఇది ఒక మంచి luxury vehicle, seven seater vehicle, చాలా బాగుంటుంది దీనిలో డ్రైవ్ ఫీల్ అనేది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్ర మిత్రులకైతే పనిచేయదు. ఎందుకంటే మీరు కొన్నారు అంటే మాత్రం తెలంగాణ రిజిస్టర్డ్ వెహికల్ కాబట్టి మీరు మీ స్టేట్లో తిప్పుకోవడానికి ఏపీ రోడ్ ట్యాక్స్ అయితే ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. సో అది వచ్చేసి దగ్గర దగ్గర లక్షన్నర వరకు అయితే పడుతుంది. సేమ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మిత్రుడు ఈ వెహికల్ కొన్నట్లయితే కనుక సేమ్ ఢిల్లీ వెహికల్ లెక్కనే కన్సిడర్ చేస్తారు. సో అందుకని ఆలోచించి తీసుకోండి. సో వెహికల్ అయితే కంప్లీట్గా ఒరిజినల్ పెయింట్ తోటి ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ లేకుండా, ఎలాంటి స్క్రాచెస్ లేకుండా ఖచ్చితంగా ఒరిజినల్ కండిషన్లో ఉందని ఓనర్ అయితే పక్కా చెప్తున్నారు. మీకు ఎవరికన్నా ఫైనాన్స్ కావాలంటే ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో ఎంతవరకు వస్తుంది అంటే మీ సిబిల్ని బట్టి బేస్ చేసుకొని మీకు ఫైనాన్స్ అనేది జనరేట్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, వీలైతే వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళు కూడా వెళ్ళి తీసుకోవచ్చు. చాలామంది అడిగారు ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్లో, ఎప్పుడో ఒకసారి మన ఛానల్కి అయితే వస్తాయి రేర్గా. సో ఈ వెహికల్ కొన్న చెప్తున్న ప్రైస్ వచ్చేసి పది లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే తగ్గుతుంది, చాలా వరకు తగ్గుతుంది. నేను ఎక్కువ ప్రైస్ చెప్తున్నాను చాలామంది అంటున్నారు, ఎందుకంటే ఈ వెహికల్స్ ఇవి కూడా నా వెహికల్స్ కావు, జస్ట్ మనకి మనకి అప్రోచ్ అయ్యి పంపిస్తారు. ఎందుకంటే యాక్చువల్గా అమ్మాలనుకున్న రేటు చెప్తే దానిలో ఇంకా తగ్గి తగ్గించమని అడుగుతారు, అందుకనే ఎక్కువ చెప్తారు. మీరు వెళ్ళిన తర్వాత చూడండి, మీకు నచ్చిన ఆఫర్ అయితే ఇవ్వండి, ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. అడగడంలో అయితే తప్పు లేదు. వీలైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ చేయండి దయచేసి. వీడియో లైక్ చేస్తే ఏమవుతుంది అంటే చాలామందికి రీచ్ వెళ్తుంది. సో వీలైతే దయచేసి అర్థం చేసుకొని లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకుంటారు. అట్లనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వీలైతే మీ కార్లు ఏమైనా ఉంటే అవి పంపించండి.